అందరికీ నమస్కారం. నేను మీ సతీష్. ఈ వీడియోలో పితృపక్ష రోజుల్లో పితృదోష నివారణ ఎలా చేసుకోవాలన్నది వివరంగా తెలియజేయబోతున్నాను. మొదటగా పితృపక్ష రోజులంటే సంవత్సర కాలంలో భాద్రపద మాసం కృష్ణపక్షం. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవయో తారీఖు వరకు పితృపక్ష రోజులు, మహాలయ పక్షాలని కూడా అంటారు. ఈ సమయంలో పితృదేవతలకు మనం ఏదైతే దోష నివారణతో చేసుకుంటామో అది పూర్తిగా పితృదేవతలకు అందుతుందని ప్రసిద్ధి. ఈ పితృదోషం జాతకంలో ఉన్న వాళ్ళకి పితృపక్ష రోజుల్లో పితృదోష నివారణ పూజ జరిపించుకోవడం ద్వారా పితృదోష నివారణ పూర్తిగా జరుగుతుంది. పితృదోష నివారణ పూజ చేసుకోలేని వాళ్ళు స్వయంపాకం దానంగా ఇవ్వచ్చు. ఆ స్వయంపాకం అనగా ప్రధానంగా ధాన్యాలు, పప్పులు, బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, బెల్లం, చింతపండు, రాళ్ళ ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, ఐదు రక కూరగాయలు ఐదు రకాలు, తోటకూర, అరటిపండ్లు, బ్రాహ్మణునికి ముఖ్యంగా ఇవ్వాల్సిన మూడు వస్తువులు కొబ్బరికాయ, గుమ్మడికాయ, తులసి దళం. ఈ విధంగా ఇవన్నీ కలిపి స్వయంపాకం రూపాన్న బ్రాహ్మణునికి దానం చేయడం ద్వారా పితృపక్ష రోజుల్లో పితృదోష నివారణ అవుతుంది. దాంతోపాటు మీ పితృదేవతలకు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి కార్యక్రమాలు చేయలేకపోయినప్పటికీ కూడా ఈ పితృపక్ష రోజుల్లో ఈ స్వయంపాకం ఇవ్వడం ద్వారా వాళ్ళకి పూర్తిగా సంతృప్తి కలుగుతుంది.